కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 22వ భాగం 10/4/24. జయదేవుడి అష్టపదుల దగ్గరికి వచ్చి కొన్ని శతాబ్దాల క్రితం వంగదేశంలో సుమిత్ర మహాదేవుల పుత్రుడుగా జన్మించాడు జయదేవుడు. ఆయనే గీత గోవిందమనే కావ్యాన్ని రాసి శతాబ్దాల తరబడి భారతీయ చరిత్రలో, భారతీయ హృదయాల్లో శాశ్వత కళాకారుడిగా నిలిచి నామకరణం అసలు కాదు.
అంటే 10 సబ్బులు కూడా చిన్న 5 రూపాయలు.
8 చరణాలతో కూడిన పాట అవటం దీనికి అష్టపది.
నేను అవే తెప్పించుకుంటున్నాను.
ఈయన ఇలాంటివి 24 రాసి ప్రతి గీతం గుర్రపు నడకలా సాగి సంగీత సాహిత్యాలకు ఎంత ప్రాముఖ్యం ఉందో నృత్యానికి కూడా అంతే. నోటితో పాట, అంగాలతో అభినయం, కాలితో నృత్యం చేస్తూ ఉంటే నూరికి నూరు నవరసాల శోభకం. భక్త జయదేవుడు ఎంతో అత్యద్భుతంగా ఈ అష్టపది గీతాలను రాశాడు. ఆంధ్రదేశంలో ఈ గీతాలు ఎన్నో ప్రచారాలు. కాశీ కావళ్ళు పైన వివరించిన విధానానికి సంబంధించిందే కాశీకా.
తెలుసు నాకు.
కాషాయ వస్త్రాలు ధరించి కావడి భుజాన వేసుకొని ఇరుప్రక్కలా కాశీ విశ్వనాథుడి విగ్రహాలు ఉంచి పసుపు కుంకుమతో పుష్పాలతో అలంకరించి సుమారు 3 గజాల చిత్రపటాన్ని కావడి కొమ్ముకు తగిలించి కాశీ విశ్వనాథుని సందర్శనాన్ని గురించి వరుస క్రమంలో కథ చెబుతారు.
జుట్టు ఎక్కువ చూపిస్తాడు. వీళ్ళు ఈ ఆర్ఎంపీ డాక్టర్లు కార్డు లాంటివి వేరే ఆర్ఎంపీ డాక్టర్
ఈ కథా సంవిధానాలు అన్ని రసాలు వచ్చేట్టుగా చెబుతారు. నడక ద్విపద మాదిరి. పూర్వకాలంలో కాశీయాత్ర చేయాలని ఎంత కష్టమో ఈ కథ చెబుతారు. యాత్రికులు బయలుదేరిన దగ్గర నుంచి కాశీకి పోయే దారిలో అడవుల్ని గురించి దొంగలు వర్ణనలు, క్రూర మృగాల ఆర్భాటాలు, నదీ ప్రవాహాలు, సత్రాలు, దొంగలు, దోపిడీ, మజిలీలు, ఇతర యాత్రా స్థలాలు,
అవన్నీ చూపించుకుంటున్నారు చెప్తే. వాళ్ళు చెప్పారంటే డాక్టర్లు వేరే డాక్టర్లు మెయిన్ డాక్టర్ కదండి, ఒక 5 రూపాయలు తగ్గించండి మేడం.
పర్వతాలలో ప్రయాణం, తుదకు కాశీ విశ్వనాథుని సందర్శన, ఈ మధ్యలో వచ్చే ఇబ్బందులన్నీ గురించి, బాధలు గురించి, క్రూర మృగాల నుండి తప్పించుకోవటం గురించి, యమలోకాన్ని జయించినట్టు వ్యతిరేక శక్తులన్నింటినీ యమదూతలుగా చిత్రించి కష్టాలు గట్టికి గంగా నది దాటి తుదకు స్వర్గతుల్యమై ఆ కాశీ విశ్వేశ్వరాలయానికి చేరి ముక్తి పొందటం.
నేను రోజు తీసుకున్నాను 20 రూపాయలకి ఇవ్వండి పోయి లేదు 25కి ఇవ్వండి, 25కి ఇవ్వండి. 4 బిందెది 3.5, 3,250 రూపాయలు వచ్చింది. వాటర్ ప్లాంట్లో 7,500 వచ్చింది.
ఇది జీవితానికి అన్వయించి మనం స్వర్గానికి చేరుకోవడం ఎంత కష్టమో ఆ కష్టాలను ఉదాహరణగా చెప్పు.
లేదు లేదు, లిక్విడ్ కూడాను తప్పదు, ఎందుకంటే కొంచెం అన్నీ వేసి వేసుకుంటున్నాడు. ఇప్పుడు పాల్లో ఉన్నాడు అనుకోండి,
కథకుడు బహు లబ్జుగా ఈ కథను అడుగుతా. వత్తు పగటి వినోదం. ముఖ్యంగా ఈ ప్రదర్శనం పగటి పూటనే జరుగుతుంది. ఎక్కువగా ఉదయపు సమయాల్లో కథాకాలం కనీసం అరగంట.
అసలు వేడిగాలి చాలా ఉంటుంది, రావడం లేదు, చల్లగాలి.
కాశీ కావడి కాశీ కావడి అని గంటలు మోగించుకుంటూ నడిబజార్లో కావడి దించి కథకుడు మొదలు పెడతాడు కథ. ఆ సమయానికి దగ్గరలో ఉన్న ఇళ్లలో స్త్రీలు, పురుషులు, పిల్లలు అంతా కావడి చుట్టూ ముగ్గు.
ఒడి దగ్గర ఏం చేస్తాను నిద్ర దగ్గర ఈ కాళ్ళు బాగా మండిపోతూ ఉంటుంది.
కథాంతానికి అందరూ రససిద్ధి పొందు సంతృప్తితో, ఆధ్యాత్మిక చింతనతో ఎవరికి తోచిన పారితోషికాలు వాళ్ళు ముట్టడి.
ఈసారి ఎండలు బాగా ఉంటాయి. ఇప్పుడే కనిపిస్తుంది ఎండ.
ఈ విధంగా కథకుడు ఒడి నుండి మరో వీధికి బయలుదేరి వీరి బొమ్మలన్నీ చీరల మీద వరుసగా చిత్రించబడి బహు సొంపుగా ఉంది. బొమ్మల ద్వారా కథ చెప్పడం వల్ల చదువురాని వయోజనులకు కూడా ఈ విధానం సుబోధం. వీరు కేవలం కాశీ మహత్తులనే కాక ఆయా జాతుల వారి దేవతల గురించి, దేవుళ్ళ గురించి కూడా చీరల మీద బొమ్మలను అద్దకం ద్వారా అద్దిస్తారు. తెర చీరల ఆంధ్రదేశంలో తెర చీరల వాళ్ళు అనే ఒక జాతి ఉంది. వారి గోత్రాలు, పూర్వ వృత్తాంతాలు కథలుగా చెబుతుంటారు. వీరే శుద్ధులు కూడా చెబుతారు. క్రీడాభిరామంలో దఖలైన దాఖలా పై విధానపు తెర బొమ్మల గురించి క్రీడాభిరామంలో ఒక పల్నాటి వీర చరిత్రను గురించి పాడుతూ ఉన్నదని, అక్కడ వారి చరిత్ర ఒక చిత్ర ఫలకం మీద వ్రాయబడిందని ఈ విధంగా వర్ణింపను. కోలదానపు దిక్కటి గూడియున్న గచ్చు వేసిన చిత్రంపు గద్దె పలక రాసినారది చూడరా వైద్యరాజ శీర బ్రహ్మాది వీర నాశీర చరిత అని క్రీడాభిరామంలో 125లో.
అమరయ్య గారు ఫోన్ చేస్తారు, ఇంట్లో ఫోన్ చేసి చెప్తాను.
ఆంధ్రుల కళారూపం. ఆంధ్రుల ప్రజా జీవితంలో అనేక కళారూపాలు పుట్టాయి, పెరిగి ఆంధ్రుల కళా సంస్కృతులకు పట్టుకొమ్మలై విరిసి.
నాకేం నాకేముండదు ఏమో వాళ్ళ అమ్మకేమో.
ఇవే కాక ఈ క్రింద ఉదహరింపబడిన కళారూపాలను ఆయా కాలాల్లో వృద్ధి చెంది.
తనకి గ్యాస్ అక్కడ
శావమూళ్ల భజనలు, బృందగానాలు, సమిష్టి జానపదల నృత్యాలు, మరాఠీ కథలు, తేలికలు, పంబల కథలు, కోడంగి ఆట, చిరుతల రామాయణం, కురుబనాట్యాలు, మేదరాటలు, ఎరుకల కథలు, గొల్ల కథలు, చింతు నాటకాలు, దాసరుల చిందు, కొమ్మాయి దాసుల పదాలు, పిరికి జంగాల కథలు, ఈతముక్కు జంగాల కథలు, జంగాల బిత్రో నిట్రో పదాలు, బుడబుక్కల వాళ్ళు, జాతరల చిందు, శివ కథలు, వడ్డీ ఉప్పల పదాలు, గంగిరెద్దాలు, విష్ణు కథలు, చీరన్నలవారు, చిందుమారిగలు, జోగులవారు, బాలసంతులవారు, కుట్కా హట్కారులు, కొమ్ముకాళ్ళు, కొమ్మువాళ్ళు, డక్కలివాడు, ఈ మొదలైన వాడు.
గ్యాస్ అక్కడ వేయలేవు తనకి ప్రస్తుతానికి. నేను అక్కడికి వెళ్ళలేదు, తీసుకొని అక్కడ పెట్టింది నేను యాక్సిడెంట్లో పెట్టి సంచి తెచ్చుకోవాలంట. నాకు ఒక రెండు పర్సులు కావాలి. అంటే ఏం లేదు, ఇల్లు పెట్టేందుకు పైసలు లేవు అప్పటిదే.
అఖిలాంధ్ర దేశాన్ని తిరుగుతూ రకరకాల పాటలను, రకరకాల కళారూపాలను ప్రదర్శిస్తూ జానపద వాంగ్మయాన్ని, కళారూపాలను కాపాడుతూ వచ్చి వీరు ఒక్క వర్షాకాలం మినహా మిగిలిన 8 మాసాలు దేశ సంచారం చేసి సంపాదిస్తారు.
సరే, మా అత్తగారు ఎప్పుడైనా ఏదో సంవత్సరానికి కదా, అప్పటికి కదా. అది మీరు చనిపోయినప్పుడే కదండి. అప్పుడు నెల పెట్టాం కదా, అన్నీ పాడైపోయారు.
వీరిలో కొంతమంది కొన్ని గ్రామాల్లో స్థిర నివాసం ఏర్పడి, మీరు మాట్లా ఆపేదా నేను మాట్లా.
పిల్లలు 3 ఏళ్ళు అయిపోయిందా, అవే పెట్టి పెట్టి పెట్టి. ఆన్లైన్ ఆపండి.
కొంతమందికి ఆస్తిపాస్తులు ఉన్నాయి. వీరి సంచారంలో స్త్రీలు, పిల్లలు కూడా పాల్గొన్నారు.
సరే, ఇప్పుడే మాట్లాడుకుందాం.
వీరు తమ సామగ్రి అంతా సంచారానికి అనువుగా కూడినంత కుదిరికగా ఏర్పాటు చేసుకున్నారు. తెలుగు నాటక సాహిత్య సమీక్ష.
చాలు.
తెలుగు నాటకాల పరిణామం దానికి దారి తీసిన పరిస్థితి.
చాలు, ఏం చేయటం లేదు మీరు కూడా. ఉంది పచ్చడి ఉంది, ఏం తినండి, ఫ్రిడ్జ్లోనే ఉంది.
తెలుగు నాటకాల పరిణామం క్రీస్తు శకం 3వ శతాబ్దంలో మొదటగా శాతవాహన రాజులు ఆంధ్ర సామ్రాజ్యాన్ని స్థాపించారు. చారిత్రక ఆధారాలు. హాలుడనే రాజు గాథా సప్తశతి రచ. ఈయన శాలివాహన రాజుగా పేర్కొన్నారు. గాథా సప్తశతితో ఆ కాల పల్లె ప్రజలు సంబంధించిన పండగలు, వేడుకలు, వినోద కార్యక్రమాల సందర్భాల్లో పాల్గొనే ఆటలు, పాటలు, జానపద నృత్యాలు చెప్పబడి ఇవి ప్రజల జీవిత విశేషాలను వెల్లడి చేస్తున్నాయి. అభినయ దర్పణం అందించే ఆరాలు తీరుతీయ. దాక్షిణాత్యుడు నృత్య గీత వాద్యాది లలిత కళల్లో ఆరితేరిన వాళ్ళని భరతుడు నాట్యశాస్త్రంలో ఉద్ఘాటించారు. నందికేశ్వరుడి అభినయ దర్పణం రచయిత ఆంధ్రుడే అని క్రీస్తు శకం 3 లేక 4వ శతాబ్ద ప్రాంతంలో రచించాడని, అభినయ దర్పణ కాలం నుండి 11వ శతాబ్దం వరకు జరిగిన మధ్యకాలం ఆంధ్రదేశంలో ఉన్న సంగీత నృత్య నాటక చరిత్ర మనకు తెలియదని, అది ఒక అజ్ఞాన యుగం లాంటిదని. కాగా అమరావతి, నాగార్జునకొండ మొదలైన ప్రదేశాల్లో బయటపడిన శిల్పకళా సంపద అనుసరించి ఆంధ్రదేశంలో లలిత కళలు అపారంగా అభివృద్ధి పొంది ఉండొచ్చని పిఎస్ఆర్ అప్పారావు గారు కోణంగి శ్రీరామ అప్ప కూచిపూడి సదస్సు సభ సంచికలో వివరించారు. నన్నయ్య భారతం రాసేనాటి కాళిదాస భాస శ్రీహర్ష శూద్రక భవభూతి మొదలైన సంస్కృత నాటకాలన్నీ అమల్లోనే ఉన్నాయి. నన్నయ్య రచనలో కాళిదాసు శాకుంతలాన్ని గురించి భవభూతి ఉత్తరామ చరిత్రతో పరిచయం ఉన్నట్టు ఉదాహరణలు కనబడతాయి. నన్నయ్య కాలం నాటి నాటకాలు వాటి నయనాన్య. నన్నయ్య కాలంలో నాటకాలు విరిగా జరిగాయి. నాటకం నాంది శ్లోకాలతో, ప్రదర్శనం ఎవరు జరిపిస్తున్నారో వారి గుణగణాల వర్ణనలతో, సూత్రధారుడి చేత నాటకం నాటకర్త ప్రస్తావనతో, నాటక కథా విధానాన్ని వివరిస్తూ ప్రదర్శనలు జరిగాయి. ఆనాటికి ఉత్తర దేశంలో దృశ్య నాటకాలకు, దక్షిణ దేశంలో శ్రవ్య నాటక ప్రాధాన్యం. ఆ కాలంలో మతాన్ని గురించి, సాహిత్యాన్ని గురించి, ధర్మాల గురించి అనేక విధాల ప్రచారం. పురాణాలు చదవడం, శాస్త్రాలు పరిశోధించడం, నాటకాలు చూడటం ఎక్కువ ఆచారంగా ఉండేది. కొంతకాలం సంస్కృత నాటకాల అనువాదాలు చేసి తరువాత స్వంత రచనకు పోయి నాటి కళారూపాల కత్తు పండితారాధ్య చరిత్ర వక్కణ. పాల్కురికి సోమనాథుడు కళారూపాలకు సంబంధించిన అనేక విషయాలు పండితారాధ్య చరిత్రలో సమర్థించే విధంగా దీక్షా ప్రకరణలో సామవేది కథలో ఇలా చెప్పారు. వ్యక్తంబుగా ఇతర కుదినున్న భక్తుడెరుంగు తద్భావం ఎట్లని బహురూపమాడు బాటి పెందేరు సహజంబు చౌపకే జాడవచ్చిన అరయంగనేరంగ మధ్యంబుననున్న తరుణి ఎరుంగదే తన మగడగుట. నటుడు తానిలాంటి మారు వేషంతో వచ్చిన రంగం మీద ఉన్న నటుడి భార్య అతన్ని తన మగడని ఎలా గుర్తింపగలుగుతుంది? అలాగే ఈశ్వరుడు వేరు వేరు రూపాలుగా సంచరించిన భక్తుడనేవాడు అతన్ని గుర్తింపగలడని ఆ పైన చెప్పిన దాని వ్యాఖ్య యొక్క సారాంశం. దీన్ని బట్టి నాటక ప్రదర్శనలు ఆ కాలంలో ప్రధాన స్థానం అలంకరించారు. సోమనాథుడే పండితారాధ్య చరిత్ర పర్వత ప్రకరణంలో శతకంబు శివతత్వ సారంబు దీపకళిక మహానాటకము అని వివరించారు. మహానాటకం ఎటువంటిదో మనకింతవరకు లభ్యం కాదు. సోమనాథుడు రచించిన బసవ పురాణంలో పండితారాధ్య చరిత్రలో 12వ శతాబ్ది నాటి సంగీత నృత్య నాటకాలకు సంబంధించి అనేక జానపద కళారూపాలు మనకు దొరుకుతాయి. మార్గదేశి అనే రెండు రకాలైన సంగీతాన్ని గురించి ఆయన చెప్పారు. ఆంధ్రుల సంగీత కళా పోషణకు క్రీస్తు శకం 600 నాటి దాఖలాలు. ఆంధ్రుడు సంగీత కళా పోషణ చేసిన పుదుక్కోట సంస్థానంలో కుడిమియామలై వద్ద పల్లవరాజైన మహేంద్రవర్మ క్రీస్తు శకం 602లో చెక్కించిన శిలాశాసనం వల్ల తెలుసుకోవాలి. భరతుడు నాట్యశాస్త్రంలో 11 జాతుల రాగాలలో ఆంధ్రి ఒక జాతి రాగమని పేర్కొనటాన్ని బట్టి లలిత కళల విషయంలో క్రీస్తు శకం మొదటి శతాబ్దం నాటికే ఆంధ్రుడు ముందున్నారని చెప్పారు.
తెలుగు కావ్యాల్లో తెలివి. పింగళి సూరన్న రచించిన ప్రభావతి ప్రద్యుమ్న నాటకంలో రంగస్థల మర్యాదల గురించి, రంగస్థల సూత్రాల గురించి ఈ క్రింది విధంగా ఉదహరింప. మా ఈనాటి మాదిరి రంగస్థలం మీద ఒక తెర ఉండేది. ఆ తెర నుండి పాత్రధారులు ప్రవేశించి వాళ్ళు రకరకాల పాత్రలు ప్రదర్శించేవారు. రంగస్థలం మీద గంగానది, కైలాసపర్వతం, ఉద్యానవనాలు, అడవులు, వన్యమృగాలు, పశుపక్షాదులు కళ్లకు కట్టినట్లు ప్రదర్శించేవారు. స్త్రీ పురుష పాత్రధారులు తమ తమ వేషధారణకు ఉచితమైన దుస్తులను, ఆభరణాన్ని ధరించి నవరత్న ఖచ్చితాలైన బంగారు నగలల కనబడేటు పక్కదో రంగుతో వరకు రేకుతో రంగుతోనూ గరకు రేకుతోనూ ముచ్చి పని చేసి దుస్తులను తయారు చేసి ధరించేవారు. వీణ మొదలైన వాద్యాల్లో కొందరు స్త్రీలు గానం చేయడంలో నాటకం ప్రారంభమైంది. తరువాత సూత్రధారుడు రంగస్థలం మీదికి వచ్చి నాంది పద్యాలను చదివి నాటకం పేరు, రచయిత పేరు చెప్పి తెర వెనకకు వెళ్ళగా పాత్రధారులు తెరలోంచి బయట. ప్రదర్శనం తర్వాత నటీనటులను సభాసదులు సన్మానించి. ప్రభావతి ప్రద్యుమ్నంలోనే కాక ఇంకా ఆ కాలనాటి అనేక ప్రబంధాలలో కూడా నాటక ప్రదర్శనాల వివరాలున్నాయి. కందుకూరి రుద్రయ్య రచించిన నిరంకసోపాఖ్యానంలో తరుణ యౌవన లక్ష్మి నర్తనలు చూపే అధిక తరమైన తెర తీసినంతలోన చిత్తరము చూపు పాతర కత్తె అనే పద్యభాగంలో రంగస్థలం మీది తెర వర్ణించబడి మనుచరిత్రలో వసుచరిత్రలో కూడా నాటకశాలలు పేర్కొనబడినట్టు దిగవల్లి శివరావు గారు కథలు గాథలు గ్రంథంలో చెప్పారు. క్రీస్తు శకం 1480-90 ప్రాంతం రోలుగంటి చెన్నశౌరి లక్ష్మీ కళ్యాణమని యక్షగానాన్ని రాశారు. 1270-80 సంవత్సరాల మధ్యకాలం మంచెనకట్ రాజశేఖరుని విద్ధసాల భంజిక నాటికను శంపువుగా రచించారు. 17వ శతాబ్దిలో ఎలకూచి బాలసరస్సు తన రాఘవ పాండవీయాన్ని కవి సవీహిత రంగ కౌముది నామనాటక విధాన ప్రతిష్టాన ఘనుండ అని చెప్పారు. 18వ శతాబ్దంలో కుందుర్తి వెంకటాచలపతి తన కార్తీక మహాత్మ్యంలో చాటుకృతులు, బహువిధ నాటకములు, బహురథార్థపూర్ణ ప్రబంధాలు అని రచన చేసిన దేవతార్పణం చేసి పాండ్య విభుచే ప్రభూత సంపదలు కనితీనని రాసుకున్నారు. కానీ వీరి నాటక కృతి ఒక్కటి కూడా దొరకలేదు.
తెలుగు అభినయ దర్పణం క్రీస్తు శకం 16వ శతాబ్దంలో తిరువాన్కూర్ తిరుచినాపల్లి జిల్లా అంటే త్రివేంద్రం వాస్తవ్యుడైన లింగంగుంట మాతృభూతయ్య నందికేశ్వరుడు సంస్కృతంలో రచించిన నాట్యశాస్త్రాన్ని అభినయ దర్పణంగా 3 ఆశ్వాసాలలో తెలుగు భాషలో రాసి మాతృభూతయ్య తెలుగులో రచించిన ఈ అభినయ దర్పణం ఆంధ్రదేశంలో ఆనాటి నుండి ఈ రోజు వరకు అందరూ ఉపయోగిస్తారు. మాతృభూతయ్య భరత శాస్త్రంలో, సంగీత శాస్త్రంలో అపార జ్ఞానం ఉన్నవారు. ఆయన తిరుచిరాపల్లికి దగ్గరలో ఉన్న శ్రీరంగధామునికి దాన్ని అంకితం చేశారు. దీన్ని బట్టి ఆయన 19వ శతాబ్దం వరకు శ్రీరంగంలోనే ఉండి ఉండొచ్చు. నన్నెచోళుడు కుమార సంభవంలో సూత్రధారుడై నాట్యాభినయం లసగనాడి నారదుండు అని పింగళి సూరన ముఖాదులకు సందులు సాంగత పెంపు మీర గంగావతారాది నాటకములాడాడని వ్రాయటాన్ని బట్టి సంస్కృత నాటక మర్యాదననుసరించి తెలుగులో నాటకాలు ఆడి ఉండొచ్చు అంటున్నారు. సంస్కృత భాషలో ఉన్న విద్ధసాల భంజిక, అభిజ్ఞాన శాకుంతలం, ప్రబోధ చంద్రోదయం మొదలైన నాటకాలను అనువదించిన మంచన, పిల్లలమర్రి, నందిమల్లయ్య, ఘంటసింగయ్య కవులు మొదలైన వాళ్ళు రచించిన కేయూర బాహ చరిత్రం, శృంగార శాకుంతలం, ప్రబోధ చంద్రోదయ కృతులను ప్రబంధాలుగా రాశారే కానీ వాటిని నాటకాలుగా అనువదించటం కానీ నాటకాలుగా వ్రాయటం కానీ జరగ. గంగాధర కవి, పశుపతి, భాస్కరుడు, నాగనాథుడు, సింగభూపాలుడు, ధర్మసూరి, వెంకటాధ్వరి, భట్టబాణుడు, నరసింహకవి మొదలైన వాళ్ళంతా ఆంధ్రులై ఉండి సంస్కృత నాటకాలనే రచించి. కాటయవేము, శ్రీనివాసాచార్య తెలుగువారై ఉండి సంస్కృత నాటకాలకు వ్యాఖ్యానాలు రాశారే కానీ సొంతగా నాటకాలు. రాజుల ఆనందానికే ఆనాటి నాటకం. సంస్కృత నాటకాలు వ్రాసిన కవులందరికీ ఆనాడు రాజాదరణ బాగా లభించి కేవలం వారి ఆనందానికే వాళ్ళు నాటకాలు వ్రాసి ఉండరు. ఇంతకు మినహా తెలుగులో విరివిగా నాటకాలు ఆడిన దాఖలాలు మనకు లేవు. కానీ ఆనాటి ఆంధ్రదేశంలో ప్రజల విజ్ఞాన వినోదాలు జానపద కళారూపాలైన కోరవంచి, యక్షగాన, పగటి వేషాలు, సంఘం కథలు మొదలైన కళారూపాలు కొన్ని శతాబ్దాలుగా ప్రదర్శిస్తూనే ఉండేవారని చరిత్రక ఆధారం వల్ల తెలుస్తుంది. తొలి తెలుగు వీధి నాటకం క్రీడాటలు.
ప్రప్రథమంగా 14వ శతాబ్దం తెలుగుదేశంలో క్రీడాభిరామం అనే తెలుగు వీధి నాటకం అవతరించి, అయితే అది సొంత రచన కాదు, సంస్కృత ప్రేమాభిరామం నాటకాన్ని అనువదించి వ్రాయబడి. దీన్ని వినుకొండ వల్లభరాయుడు రచించాడని కాదు, శ్రీనాథుడని అంటారు. ఈ వీధి నాటకాన్ని మోపూరి భైరవుడి తిరణాల్లో ప్రదర్శించేవాడు. దీని ఇతివృత్తమంతా పిచ్చ శృంగారంగా ఉంది. ఇది కేవలం వీధి నాటకమై బహిరంగ ప్రదర్శించటం వల్ల ఆనాటి ఆంధ్రదేశం వివిధ వర్గాల ప్రజలను బాగా ఆకర్షించింది. 18వ శతాబ్దిలో ఆంధ్రదేశపు ప్రజలను ఆనందింపచేసిన కళారూపాలన్నీ జానపద కళారూపాలే అనటానికి మనకు అనేక ఆధారాలు. అనేక దేవాలయాల మీద సృష్టించబడిన నృత్య విశేష, అమరావతి, నాగార్జునకొండ శిల్ప, లేపాక్షి, అజంతా వన చిత్ర, అనేక రాతి తామ్ర శాసనాలు, చాళుక్య, కాకతీయ, రెడ్డి, విజయనగర, తంజావూరు రాజుల చరిత్ర మనకు వైజ్ఞానిక గాథని చెబుతున్నారు. ఇందుకు ఉదాహరణ తంజావూరులో వందల సంఖ్యలో ఉన్న ప్రాచ్యలిఖిత యక్షగానాలే సాక్షి. ప్రథమ తెలుగు నాటకం 1860 నాటి కాని తెలుగులో నాటకం రాయబడల. బందర్ నోబెల్ కళాశాల ప్రధాన ఆంధ్ర ఉపాధ్యాయుడై కోరాడ రామచంద్ర శాస్త్రిగా మంజరీ మధుకరీయం అనే నాటకాన్ని మొదట రచించి, ఈ నాటకం 1909లో 8లో కానీ అచ్చుగాల. ఈ నాటకం ఎక్కువ సంస్కృత మర్యాదను అనుసరించి ఉండటం వల్ల ప్రదర్శనానికి ఎందుకో నోచుకోలేదు. ప్రథమంలో సంస్కృత నాటకాన్ని అనువదించింది కూడా ఆయన. వీరి తర్వాత కొక్కొండ వెంకటరత్నం పంతులు 1872 నరకాసుర విజయ వ్యాయోగం, 1894లో ధనుంజయ విజయ వ్యాయోగం, 72లో ప్రసన్న రాఘవం నాటకాలు రాశారు. వీరి కఠినమైన గ్రాంధిక శైలి, శ్లోకాలు పద్యాలుగా సంస్కృత వచనాన్ని వచనంగా రచి, కానీ వీరి నాటకాలు ఎవరూ ప్రదర్శించారు. 1872 శాకుంతలాన్ని అనువదించి పరవస్తు వెంకటరంగాచార్యులుగా గ్రాంధిక భాష వాడిన ప్రాకృత భాషా స్థానంలో తెలుగు ప్రవేశం. ప్రథమ అనువాద నాటకం ప్రథమంగా 1875లో వావిలాల వాసుదేవ శాస్త్రిగా జూలియస్ సీజర్, షేక్స్పియర్ ఇంగ్లీషు నాటకాలు తెలుగులో అనువదించారు. ఈయన మనవడే వావిలాల కృష్ణ. మేము అమెరికాకి మొదటిసారికి వెళ్ళినప్పుడు హూస్టన్ నగరంలో ఆ కుటుంబంతో మాకు పరిచయం. కృష్ణగారి అంటే వాళ్ళది రాజమండ్రి. కృష్ణగారి భార్య లక్ష్మి గారు వుయ్యూరు మా అప్పన్న కొండ మామయ్య కూతురు. అలా బంధుత్వం మాకుంది. సంస్కృతం నుండి మృచ్ఛకటిక ఉత్తర రామ చరితం తెలిగించి ఆయన వాళ్ళ తాతగారు పుస్తకాలు నాకు ఇచ్చారు. వారు స్వతంత్రంగా తెలుగులో పద్యాల రూపంలో నందకరాజ్యమనే మొదటి సాంఘిక నాటకాన్ని రాశారు. ధార్వాడ నాటక సమాజాల జైత్రయ. ఈ కాలంలో తెలుగునాడులో ఎక్కడా స్వతంత్రంగా నాటకాలు ఆడినట్లు మనకు తెలియదు. సమాజాలు ఆంధ్రదేశం ధార్వాడ నాటక సమాజాలు దేశమంతటా వారి హిందీ నాటకాల విజయయాత్ర చేసి ఆంధ్ర ప్రజల్లో నాటక ఉత్సాహాన్ని కలిగించి. మా పెద్దక్కయ్య మామగారు తాడేపల్లి సూర్యనారాయణ శాస్త్రి అనే పండిట్రావు గారు, మా అక్కగారి భర్త మా బావగారు అయిన గాడేపల్లి కృపానిధి గారు హిందీ చంద్రగుప్త నాటకాన్ని వాళ్ళు ప్రదర్శించినట్టుగా చెబుతూ ఉండేవాడు. మేము అడగని చూడలేదు కానీ చెప్పేవాడు. ఇద్దరు తల్లిదండ్రులు గొప్ప పేరు తెచ్చుకున్నారని కూడా. పండిట్రావు గారు సిఎస్ఆర్ కృష్ణుడుగా ఉన్నటువంటి వెంకటాచల మహాత్మ్యంలో ఈ కళ్ళు కాళ్లలో కళ్ళున్నటువంటి ఆ మహర్షి ఉన్నాడే, ఆ మహర్షిగా ఆయన వేశాడు. ఆ ఇంట్లో ఫోటో ఉంది, నేను చూసి. ఆనాటికి నాటకాల్లో బాహాటంగా తెరలు మంచి మంచి చెంపీ దుస్తులు వాడేవారు. వీరి నాటకాలు ప్రజలు తండోపతండాలుగా ధార్వాడ వాడిచ్చిన ఉత్సాహంతో అనేక మాదిరి నాటకాలు ప్రదర్శించటానికి పూనుకొని రాజమండ్రిలో లింగం గారు చమత్కార రత్నావళి నాటకాన్ని ఆడించి ప్రథమంగా తాటాకుల హాల్లో ప్రదర్శించబడ్డ తొలి నాటకం ఇదే. రత్నావళి నాటకం కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అనే షేక్స్పియర్ నాటకానికి అనువాదం. ఆ కాలంలో ఆంధ్రదేశంలో దాదాపు అన్ని ముఖ్య నగరాలు నాటక సమాజాలు ఏర్పడ్డాయి. కానీ ప్రదర్శించడానికి నాటకాలు ఎవరు రాయి. వచన నాటకాలకు హరిహి ఓ. ధార్వాడ వాళ్ళు తీసుకున్న జానపద పురాణ కథలను అనుసరించి తెలుగులో వచన రచన నాటకాలు రాయటం ప్రారంభం. అలా వచన నాటకాలు వ్రాసిన వాళ్లలో కొండుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, నాదెళ్ల పురుషోత్తం, కందుకూరి వీరేశలింగం, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు మొదటి తరం. వీళ్ళలో కొండుభట్ల సుబ్రహ్మణ్యం గారు 1881 నుండి 35 వరకు నుండి 35 దాకా హరిశ్చంద్ర వస్త్రాభరణం, యుగంధర విజయం, గయోపాఖ్యానం మొదలైన 30 వచన నాటకాలు రాశారు.
ఆనాడు వచన నాటకాలు అత్యంత మనోహరంగా ఉన్నట్టు చిలకమర్తి వారు తమ స్వీయ చరిత్రలో రాశారు. బందర్లో హిందీ నాటకాలు ఆడుతున్న నాదెళ్ల పురుషోత్తమ కవి, రామదాసు, హరిశ్చంద్ర తెలుగు నాటకాలు రాశారు. తోలేటి సుబ్బారావు గారు రచించిన హరిశ్చంద్ర వచన నాటకాన్ని రాజమండ్రి హిందూ నాటక సమాజం వారు తిమ్మానేని హనుమంతరావు గారి ఆధ్వర్యంలో చాలాసార్లు ప్రదర్శించారు. 1889 చిలకమర్తి వారు రచించిన కీచకవధ, శ్రీరామజననం, గయోపాఖ్యానం, ద్రౌపదీ పరిణయం వచన నాటకాలు. గయోపాఖ్యాన నాటకం మొదట్లో వచనంలో రచింపబడిన తరువాతనే పద్యాలు చేర్చారు. ఒక అడుగు ముందుకెళ్ళిన ధర్మవరంలో సర్కారు ఆంధ్రదేశంలో ఇలా వచన నాటకాలు ప్రదర్శిస్తున్న కాలం రాయలసీమలో గద్య పద్యాత్మక నాటకాలు ఆడాలనే ఉత్సాహంతో ధర్మవరం కృష్ణమాచార్యులు సరస వినోదిని సభను స్థాపించి నాటకాలు ఆడించి వీరు దాదాపు 28 నాటకాలు రాశారు. అన్నీ పౌరాణిక నాటకాలు. వీరు నాటకాల్లో గేయాలు, రాగమాలికలు, డ్యూయెట్లు ప్రవేశపెట్టి వచనంలో ఉన్న భావాన్ని పద్యంలో కీర్తనలో చెప్పి ఈ విధానాన్ని ఎందుకు ప్రవేశపెట్టాల్సి వచ్చిందో చిత్రనళీయం పీఠికలో చెప్పారు. వచనం చెప్పగలవారు వచనాన్ని, పద్యం బాగా పాడగలవారు పద్యాన్ని, పాటలు పాడగలవారు పాటలను ఉపయోగించుకోవడానికి వీలుగా రచించానని చెప్పారు. వీరు 1886లో రచించిన చిత్రనళీయం, 1889లో రచించిన విషాద సారంగధర, 1914లో ప్రహ్లాద కోమీలార్జనీయం, 1915లో ముక్తావళి, 16లో చంద్రహాస అజామీల, 1919లో చెరకాయ, 20లో రుక్మాంగద మొదలైన పౌరాణిక నాటక ఎక్కువ ప్రజాదరణ పొంది కృష్ణమాచార్యులు గారి రచన కౌశలాన్ని మెచ్చుకొని 1910లో ఆయన గద్వాల సంస్థానాధీశుడు ఆంధ్ర నాటక పితామహ అనే బిరుదు ఇచ్చి సత్కరించి కోలాచలం వారి పోటీ. ఆ కాలంలోనే బళ్ళారిలో కృష్ణమాచారి గారికి పోటీగా సుమనోరమ సభను స్థాపించి కోలాచలం శ్రీనివాసరావు 30 వరకు గద్యపద్యాత్మక నాటకాలు రచించి పేరు పొందారు. వీరి నాటకాల్లో రామరాజు, ప్రహ్లాద, ద్రౌపది, కీచకవధ, రుక్మాంగద, చాంద్ బీబి మొదలైన నాటకాలు ప్రజాదరణ.
వీరికి బిరుదు సంపాదించి పెట్టిన నాటకం రామరాజు. బళ్ళారి రాఘవ ఈ నాటకాన్ని ఆంధ్రదేశంలోనే కాక మైసూర్, బెంగుళూరు, మద్రాసు నగరాల్లో కూడా ప్రదర్శించి ప్రఖ్యాతి వహించి గద్య పద్య గేయాత్మక నాటకాలు ఎక్కువ ప్రజాదరణం పొందటం వల్ల ఆనాటి రచయితలంతా ఈ విధానాన్ని ప్రతి నాటకంలో పద్యాలను పాటలను డ్యూయట్ విరివిగా ప్రవేశపెట్టారు. ఇందుకు ఉదాహరణ సంగీత హరిశ్చంద్ర, సంగీత సావిత్రి అనే పేర్లతో నాటకాలు రావటం. పద్యాలు పాటలు లేని నాటకం నాటకమే కాదు అనే స్థితికి ప్రేక్షకులు కూడా దిగజారిపోయారు అంటున్నారు మిక్కిలినేని వారు. చిలకమర్తి వారి పలుకుబడి ఆ ప్రభావంతో 1890 చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి గయోపాఖ్యాన నాటకం వచ్చి ఆనాటి వరకు, ఆనాటి నుండి ఇవాల్టి వరకు అర్ధ శతాబ్దం పైగా ఆంధ్ర ప్రజల ఉర్రూతలూగించిన ఈనాటికి గణనీయమైన నాటకంగా నిలబడి 1,00,000 కాపీలకు పైగా ఉంది. ఆంధ్ర నాటక రంగంలో నవ్యయుగం ఎప్పుడు ప్రారంభమైంది, ఏం జరిగింది, రేపు తెలుసుకుందాం.